శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు దత్తాత్రేయ పరబ్రహ్మణే నమః. సంపూర్ణ గురుచరిత్రను ఈరోజు దత్తానుగ్రహంతో మనం ప్రారంభించుకుంటూ ఉన్నాం. ఇంతవరకు కూడా దాదాపుగా పన్నెండు భాగాలలో భాగవతాంతర్గతంగా అవధూత అజగర ఉప ఉపాఖ్యానమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి ఇరవై నాలుగు మంది గురువుల యొక్క చరిత్రలను విశేషంగా తెలుసుకునేటువంటి భాగ్యం అనేది మనకు దక్కినది. అది పూర్తి చేసుకున్నాము. దాదాపు ఒక రెండు నెలలు అవుతుంది, కాస్త గ్యాప్ అనేది వచ్చింది. ఈ రోజు నుంచి మళ్ళీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆజ్ఞ మేరకు దత్తాత్రేయ స్వామి వారు ఎంతవరకు అనుగ్రహించినాడో అంత మేరకు సంపూర్ణంగా గురు చరిత్రను అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఎంతవరకు కొనసాగుతుంది అంటే దత్తాత్రేయ స్వామి వారు ఎంతవరకు అయితే మనల్ని అనుగ్రహిస్తారో అంతవరకు కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే చాలా విస్తృతమైన దత్తాత్రేయ స్వామి వారి యొక్క చరిత్ర. దత్తాత్రేయ స్వామి వారి యొక్క అవతారాలు కలియుగంలోనే అనేకం ఉన్నాయి. అందులో కూడా ప్రధానంగా శ్రీపాద శ్రీవల్లభ అవతారము, ఆ యొక్క నృసింహ సరస్వతి అవతారము ఇత్యాది అవతారాల చరిత్రలను కూడా ఇందులోకి తీసుకొని వచ్చి పూర్ణావతారమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి చరిత్రను పరిపూర్ణంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా భక్తితో ఈ యొక్క శ్రీ గురు చరిత్రను విని ఆ యొక్క దత్తానుగ్రహమును పొందండి. దత్త చరిత్ర, దత్త పారాయణము, దత్త నామము స్మరణ చేయాలి అంటే మనము చేయాలి అనుకుంటే అది సాధ్యపడదు. దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహము ఉంటే తప్ప దత్తాత్రేయ స్వామి వారి ఫోటోను కూడా మనం ఇంట్లో ఉంచుకోలేము. అంత శక్తివంతమైన దత్తారాధన. దత్తారాధన అనేది కలియుగంలో అత్యంత విశిష్టమైనది. ఎందుకు అంత విశిష్టమైనది దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన అంటే, పద్మకల్పానికి ఆరంభంలో నారాయణుడి యొక్క నాభి నుండి కమలము ఉద్భవించింది. దానిలో నుంచి బ్రహ్మదేవుడు వచ్చినాడు. ఆయన చరాచర జగత్తును కూడా సృష్టించినాడు. ఇంతవరకు కూడా మనకు తెలిసినటువంటి కథే కదా. ఆ తర్వాతి కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. భూలోకంలో బ్రహ్మదేవుడు మానవులందరినీ కూడా సృష్టించినాడు. వారికి నాలుగు వర్ణములు అనేటువంటివి ఏర్పాటు చేసి వాటికి కొన్ని ధర్మాలను అనేటువంటివి ఏర్పరిచి వాటిని సరిగ్గా అమలు చేయడానికి మనువులు అనేటువంటి వాళ్ళను సృష్టించినాడు. కాలాన్ని కూడా నాలుగు యుగాలుగా విభజించి కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అని చెప్పి వా ఆ నాలుగు యుగాలకు కూడా నలుగురు మనువులను ఏర్పరచడం జరిగినది. ధర్మరక్షణ భారం మొత్తం కూడా ఆ మనువులకే అప్పగించినాడు. ఆ అప్పగించిన తర్వాత మొదటి ముగ్గురు కూడా తమ తమ విధి నిర్వహణ కోసము బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞను స్వీకరించి బయలుదేరారు. నాలుగవ వాడైనటువంటి పిశాచరూపుడు, కలహశీరుడు అయినటువంటి కలిపురుషుడు మాత్రము దిగంబరమైనటువంటి రూపంలో గంతులు వేస్తూ వెకిలి చేష్టలు చేస్తూ ఒక చేత్తో మర్మాంగాన్ని మరొక చేత్తో నాలుకను పట్టుకుని అక్కడ నిలబడ్డాడు బ్రహ్మదేవుడి దగ్గర నిలబడి, ఓ విధాత, సకల పాపాలకు ధర్మాలకు వినాశకుడిగా నన్నెందుకు రూపొందించావు? భూలోకంలో శత్రువులు నాకు చాలామంది ఉన్నారు, దానికి నన్ను అధిపతిని చేశావేంటి? పుణ్యకార్యాలు ఎవరైతే చేస్తారో వారంతా నాకు శత్రువులే. శివనామము, హరినామము, గంగా స్నానము, దానము, సత్సంగము, పుణ్యక్షేత్రము ఇవి ఆచరించే వారంతా నాకు శత్రువులే. వీటిని ఆచరించడం నాకు నచ్చడం లేదు. నాకు ఇలాంటి పాపకార్యాలన్నీ విధించావేమిటయ్యా అంటూ కలిపురుషుడు విలపించాడట. అప్పుడు బ్రహ్మదేవుడు నవ్వి, నాయనా కలిపురుష, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? బాధపడాల్సిన అవసరం లేదు. నీ పని నువ్వు చెయ్యి, నీ విధులు నీవు నిర్వర్తించు. నీవు అనుకుంటున్నటువంటి నీ శత్రువర్గాన్ని నీవు ఏమీ చేయలేవు. నిన్ను నీవు వ్యసనాలకు, అరిషడ్ వర్గాలకు, డాంబీకులకు, అసత్య అనాచారులకు దాసులైన వారే నీకు శిష్యులు. వారిని ఆక్రమించి వారిని శిక్షించడమే నీ విధి. నీ బాధల నుండి తప్పించుకోవాలంటే కలియుగంలో జనులకు రెండు మార్గాలు మాత్రమే ఉన్నాయి, మూడవ మార్గం లేనే లేదు. ఆ రెండు మార్గాలు అనుసరించిన వాడు మాత్రమే కలి యొక్క దోషములను, కలి పీడను అనేది పొందకుండా ఉంటాడు. ఏమిటి? మొట్టమొదటిది పురాణ పఠనము, శ్రవణము, అంటే స్వాధ్యాయము. నీకు ఏది కేటాయించబడినదో ఆ వేదమును చదువుకోవడము, లేదా ఒక పురాణాన్ని చదువుకోవడము, లేదా పురాణాన్ని వినడము. రెండవది గురుసేవ. గురువును ఆశ్రయించి గురువు ద్వారా మంత్రాన్ని స్వీకరించి ఆ గురువుకు సేవ చేసుకోవాలి, గురువును పాదసేవ చేసుకోవాలి. ఇవి చేసేవారిని కలి బాధ హింసించలేదు, కలి వారి దరిదాపుల్లో కూడా వెళ్ళలేడు. పురాణ పురాణాలు వినిపించేవారు ఎవరు? గురువులే. కాబట్టి గురుసేవ చేసుకునే వారికి కూడా నీ బాధ అనేది ఉండదు. కానీ పూర్వజన్మ సుకృతం లేకుంటే గురువు లభ్యం అవ్వడు. పూర్వజన్మ సుకృతం ఉంటేనే గురువు అనేవాడు లభ్యమవుతాడు. గురువు బోధిస్తే తప్ప శాస్త్ర పరిజ్ఞానం ఏర్పడదు. శాస్త్రజ్ఞానం ఉంటే తప్ప ధర్మాధర్మ వివేకము అనేది అబ్బదు. అది అబ్బకపోతే తత్వం తెలియదు. తత్వం తెలియకపోతే ఆత్మజ్ఞానం కలగదు. ఆత్మజ్ఞానం కలగకపోతే ముక్తి లభించదు. కావున ముక్తికి మూలం గురువే. పురాకృత పుణ్యం లేని వారికి గురువు లభించడు. కాబట్టి వారంతా నీకు చిక్కుతారు. ఇందులో నువ్వెందుకు విచారపడుతున్నావు? ఏమీ లేదు, నీ ధర్మం నీవు ఆచరించు అని బ్రహ్మ కలిపురుషుడకు బుజ్జగించినాడు. అప్పుడు బ్రహ్మ గురువు ఎందుకంత గొప్పవాడయ్యాడు, అసలు గురు శబ్దానికి అర్థం ఏమిటి అని అడిగితే చెప్పడం ప్రారంభించినాడు. ఆ విషయాలను తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ముందు ఈ వీడియోలోని విషయాలను వివరణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కలిపురుషుడు స్థానములను చెబుతూ ఉన్నాడు బ్రహ్మగారు. ఎవరి దగ్గర ఉంటాడు? డాంబీకంగా, అనాచారంగా ఆ యొక్క ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఆచారమునకు వ్యతిరేకంగా మాట్లాడతారో వారి వద్ద అబద్ధాలు ఎవడు ఆడతాడో, అధర్మాన్ని ఎవడు చేస్తాడో వారిని నీవు ఆశ్రయించుకొని ఉంటావు అని బ్రహ్మగారు చెప్పినారు. నిజానికి మనం గమనించినట్లయితే అలాంటి వాళ్ళే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నట్లుగా మనకు కనబడుతూ ఉంది కదా నేటి సమాజంలో. మరి అలే అదేంటండి, వాళ్ళే మంచిగా ఉంటున్నారు, ధర్మాన్ని పట్టుకున్న వారంతా కూడా దారిద్ర్యంతో ఉన్నట్టుగా కనబడుతుంది కదా అని మీరు అనవచ్చు. కానీ మీరు గమనిస్తే ఎవరైతే అనాచారంగా ఉన్నారో వారు చూడడానికి గొప్ప ధనవంతులుగా, టిక్ టాక్గా ఏదో చూడడానికి కార్లు బంగ్లాలతో ఉన్నట్టుగా అనిపించవచ్చు. కానీ వాడికి ఒంటి నిండా రోగాలుంటాయి, మనసు నిండా బాధలుంటాయి. ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా నిద్రపోడు వాడు. చూడడానికి ఏముంది, వాడికి ఏంటండి బాగా గొప్పగా బతుకుతున్నాడు అనిపిస్తుంది. కానీ వాడు మనస్సులో కుల్లి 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 నశిస్తూ ఉంటాడు. వాడెంత దుర్భరమైనటువంటి దుర్ధర స్థితి ఎవరికీ ఉండదు. అదే మీరు గొప్ప జ్ఞానులైన వారు, ఎప్పుడూ సదాచారాన్ని పాటించేవారు, గురుసేవ చేసుకునేవారు, దైవాన్ని ప్రార్థించేవారు, వీరంతా కూడా చూస్తే దారిద్ర్యమైనటువంటి స్థితిలో ఉన్నట్టుగా కనిపిస్తారు. కానీ వారు మనస్సులో నిత్యము కూడా అనవరతమైనటువంటి ఆనందంలో ఓలలాడుతూ ఉంటారు. వారికి ఉన్నంత ప్రశాంతత, వారికి ఉన్నంత ఆనందము ఎవరికీ కూడా ఉండదు. చూడడానికి ఏమో సరైన వస్త్రములు ఉండవు, తినడానికి తిండి కూడా ఉండదేమో అనిపిస్తుంది, ఇంకా ఇళ్ళ సంగతి ఉండనే ఉండదు. కానీ వాడి మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. నిజానికి ఇది అసలైన ఐశ్వర్యం. ఏది అసలైన ఐశ్వర్యం? నీకున్నటువంటి ధనము అనుభవంలోనికి రానప్పుడు అది ఐశ్వర్యంలా అవుతుంది. నీకు ఉన్నది నీకు అనుభవంలోకి వస్తే ఐశ్వర్యం అవుతుంది. కాబట్టి ఎవరైతే గురుసేవ చేస్తారో, నిజానికి కలి ప్రభావమేనేమో నేటి సమాజంలో గురువు అనేవాడు అత్యంత హీనమైనటువంటి స్థితిలో ఉన్నాడు. గురువును అవమానించడం, గురువు అంటే చదువు చెప్పేవాడు కూడా గురువేనండి. గురువు అందరూ గురువులే. విద్య నేర్పేవాడు, చదువు నేర్ చదువు చెప్పేవాడు, మంత్రోపదేశం చేసేవాడు, తండ్రి గురువే, తల్లి గురువే. ఎందుకంటే మొట్టమొదట పాలించి పెంచేది తల్లే కాబట్టి తల్లి గురువే. వీరందరూ కూడా గురువే. వీరందరూ కూడా అవమానింపబడుతున్నారు ఏంటి సమాజంలో. తల్లిదండ్రులను పోషించడం లేదు, గౌరవించడం లేదు. గురువునైతే ఎంత వెకిలిగా మాట్లాడుతున్నారో అసలు. సమాజం వృద్ధికి రా వృద్ధిలోకి రావాలంటే ఎలా వస్తుంది? కలిపురుషుడు యొక్క కోరల్లో చిక్కుకుని పోయిందేమో అనిపిస్తుంది సమాజం ఇదంతా కూడా చూస్తుంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురువును గౌరవించండి. గురువు యొక్క సేవ, పాదసేవ చేసుకోవాల్సిన అవసరం లేదు, గౌరవిస్తే సరిపోతుంది. గురువుగారు కనబడ్డప్పుడు నమస్కారం చేసుకుంటే చాలండి, అదే మనకు కాపాడేస్తుంది. గురువు యొక్క అనుగ్రహం ఉంటే మీరు విద్యలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురుసేవను, పురాణ పఠనమును, పురాణ శ్రవణమును చేస్తూ కలిబాధల నుంచి కూడా విముక్తి పొందేటువంటి ప్రయత్నము చేద్దాం. ఇక ఈ గురువు యొక్క గొప్పతనం ఏమిటి, శిష్యుడి యొక్క గొప్పతనం ఏమిటి, గురువు ఎందుకు గొప్పవాడైనాడు, శిష్యుడు ఏ విధంగా ఉద్ధరింపబడుతున్నాడు అనేటువంటి విషయములను తెలుసుకుంటూ మూడవ భాగం నుంచి దత్తాత్రేయ స్వామి వారి యొక్క మహా అవతారమైనటువంటి విషయములు తెలుసుకుందాం. ముందుగా మనము గురువు గొప్పతనాన్ని, ఆ తర్వాత శిష్యుడి యొక్క గొప్పతనాన్ని, ఆ తర్వాత దత్తాత్రేయ స్వామి వారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా శ్రద్ధగా వింటున్నారని భావిస్తున్నాను. మీరు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను మీరు పొందవచ్చు. ఈ వీడియో నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఎక్కువ మందికి ఈ వీడియో సజెస్ట్ అవుతుంది. తద్వారా కొన్ని వేల మందికి మనం అందించిన వారు అవుతాం కదా. మీకు మంచి విషయాలే అందిస్తున్నాననేటువంటి భావన నాలో ఉంది కాబట్టి మీరు మంచి విషయంగా ఇది భావిస్తే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అనేది తప్పకుండా చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై గురుదత్త. శ్రీమాత్రే నమః. స్వస్తి.